హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే EPFO employees కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు EPFO చూసుకున్నట్లయితే లక్షల మంది ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించే సంస్థ కదా అండి. సో దీనికి సంబంధించి చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూనే వస్తున్నారు. సో మనకు సభ్యులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళందరికీ బెనిఫిట్స్ అయ్యేటట్టు చాలా స్కీమ్స్ కానివ్వండి, చాలా చేంజెస్ అయితే చేస్తూ వస్తున్నారు కదా. అందుట్లో భాగంగానే ఇప్పుడు మరొక మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో మనకు PF ఖాతా నుంచి auto settlement of advance claim ASAC పరిమితిని అయితే మనకు ₹1 లక్ష నుంచి 5 లక్షల వరకు ప్రతిపాదన అయితే ఆమోదించడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి EPFO సభ్యులకు. సో రీసెంట్గానే మనకు మార్చ్ 28న మనకు శ్రీనగర్లో జరిగిన EPFO executive committee సమావేశంలో భాగంగానే మనకు ఈ ప్రతిపాదనను అయితే ఆమోదించడం జరిగింది. సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్ అయితే అవ్వడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ ప్రతిపాదనకు Central Board of Trustee CBT ఆమోదం లభించిన తర్వాత ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ యొక్క మాన్యువల్ వెరిఫికేషన్ లేకుండానే వాళ్ళ యొక్క PF ఖాతా నుంచి 5 ల్యాక్స్ వరకు అయితే మనం విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే కల్పించిందండి. సో ఇది మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే అది మనకు ₹1 ల్యాక్ వరకు అయితే ఉంది. సో ఇప్పుడు అది మనకు 5 ల్యాక్స్ అయితే చేయడం జరిగింది. ఈ ఆటో సెటిల్మెంట్ అడ్వాన్స్ క్లెయిమ్ ఏదైతే ఉంటుందో, అది ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు 2020లో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ టైంలో మనకు లిమిట్ వచ్చేసి 50,000 వరకు అయితే పెట్టడం జరిగింది. ఆఫ్టర్ that మనకు మే 2024లోనే ఈ సెటిల్మెంట్ సౌకర్యం లిమిట్ని వచ్చేసి 50,000 నుంచి 1 ల్యాక్ వరకు అయితే పెంచడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే అది 1 ల్యాక్ నుంచి 5 ల్యాక్స్ వరకు అయితే పెంచడం అయితే జరిగిందండి. ఈ సెటిల్మెంట్ వల్ల మనకు మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే, మనకు 3 డేస్ నుంచి 5 డేస్ లోపు మాత్రం మన క్లెయిమ్ని ఆటోమేటిక్గా ఆమోదించడం అయితే జరుగుతుంది. సో మనం PF డబ్బులను అయితే 3 టు 5 డేస్లో విత్డ్రా చేసుకునే ఫెసిలిటీస్ని అయితే కల్పిస్తుందండి. సో ఇదైతే మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో అంతేకాకుండా మనకు మన క్లెయిమ్ని ఆటోమేటిక్గా తీసుకోవాలి అంటే కంపల్సరీగా మన ఆధార్ కార్డు, పాన్ కార్డు, మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా EPFతో మనము అనుసంధానం అయితే చేయాల్సి వస్తుంది. సో దాంతో లింక్ చేసినట్లయితేనే మనము ఈ ఆటో క్లెయిమ్ ప్రాసెస్ అయితే చేసుకోవడానికి వీలుగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ గుడ్ న్యూస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది ఇంకో 2 మంత్స్లో మనకు. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో PF డబ్బును ఇప్పుడు మనము UPI ద్వారా కానివ్వండి, ATM ద్వారా కానివ్వండి, విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే కల్పించడం జరుగుతుంది. సో మోస్ట్లీ చూసుకున్నట్లయితే మనకు మే ఎండింగ్ ఆర్ ఎల్స్ జూన్ నుంచి అయితే ఈ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది కూడా మంచి బెనిఫిట్ అయితే అవ్వనుంది EPFO సభ్యులకు. సో మొత్తానికైతే EPFOకు సంబంధించి చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూనే వస్తుంది.
సో మనకు EPFOకు సంబంధించి PF కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, సో ఏదైనా గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తాను. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి అప్డేట్స్ తీసుకొని రావడానికి అయితే ట్రై చేస్తాను. So hope you understand this is a information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు యూస్ఫుల్ కూడా అవుతుంది. బాయ్ అండి. Thank you once again. Please do like and subscribe to my channel. Thank you.